హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srinadha Reddy Mittapalli. బయట దేశాల్లో ఉన్న చాలామంది ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కావచ్చు, బంధుమిత్రులకు కావచ్చు, కొన్ని వస్తువులను పంపించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే వాటిని ఎలా పంపించాలి? తక్కువ వస్తువులైతే కొరియర్ రూపంలో పంపించవచ్చు, అది ఎక్కువగా ఉంటే కార్గోలో పంపించాల్సి వస్తుంది. అయితే ఆ కార్గోలో ఏ కార్గో ద్వారా పంపించాలి? మనకి నమ్మకమైనటువంటి కార్గోగా ఉండాలి, మనకి తెలిసినటువంటి వాళ్ళుగా ఉండాలి. సో అలాంటి కార్గో మీకు కావాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మనకు తెలిసినటువంటి మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ ఉంది. చాలా మంచి సర్వీస్ అయితే అందిస్తారు. మీ వస్తువులను చాలా సేఫ్గా ఇంటిగడ చేరుస్తారు. అలాగే మీ వస్తువుల్ని కువైట్లో ఎంత బరువుతోటైతే వాళ్ళకి అప్పచెప్తారో అదే బరువుతోటి ఇంటి దగ్గర మళ్ళీ తూకమేసి ఇంటి దగ్గర మీ వస్తువులను అప్పచెప్పడం జరుగుతుంది. సో అలాంటి మంచి సర్వీస్ అందిస్తున్నటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు మంచి ఆఫర్లు కూడా ప్రకటించున్నారు. ధరలు కూడా చాలా బాగున్నాయి. సో మీకు ఎవరైనా సరే కువైట్ నుంచి ఇండియాకి ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ఎందుకు పూర్తి వివరాలు కనుక్కోమంటున్నాను అనేసి అంటే, కార్గో ద్వారా కొన్ని వస్తువులు పంపించడానికి ఉంటుంది, కొన్ని వస్తువులు పంపించడానికి కుదరదు. వాటికి సపరేట్ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. సో కొంతమంది ఏం చేస్తారంటే పంపించకూడని వస్తువులు కూడా సీక్రెట్గా ప్యాక్ చేసేసి పార్సల్లో పంపించేస్తుంటారు. అలా పంపించడం వల్ల కస్టమ్స్ వాళ్ళు వాటిని కట్ చేసి తీసి పక్కన పడేస్తారు. సో అప్పుడు మనం ఏమనుకుంటాం, మా పార్సల్ని కట్ చేసేస్తారు, ఇంటి దగ్గరికి వస్తువులు రాలేదు, సో ఈ కొరియర్ వాళ్ళు ఇలాగా, కార్గో వాళ్ళు ఇలాగా అని చెప్పేసి మనం తిట్టుకోవడం జరుగుతుంటుంది. సో దానికి కారణం ఎవరు? మనమే. కాబట్టి కార్గో ద్వారా వస్తువులు పంపించేటప్పుడు వాళ్ళకే మనం వస్తువులు అప్పచెప్పేస్తాం అనుకోండి, వాళ్ళే నీట్గా ప్యాక్ చేసి పంపించుకుంటారు. అందులో ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళదే బాధ్యత, మనకు సంబంధం ఉండదు. కాబట్టి మీరు కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకున్నప్పుడు వస్తువులను రెడీగా పెట్టుకోండి, కార్గోలకు ఫోన్ చేయండి, వాళ్ళే వచ్చి నీట్గా ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళిపోతారు. ఓకేనా? కాబట్టి కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే ఇంటికి కార్గో ద్వారా, అది ఎయిర్ కార్గో కానీ సీ కార్గో కానీ దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవచ్చు.